Hi friends, welcome to Nagaraju G.N channel. November 24వ తారీఖు సోమవారం పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం చూసుకోవచ్చు ఎద్దులైతే ఏ విధంగా అయితే రావడం జరిగిందో. భారీ ఎద్దు అయితే పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. మన రైతు సోదరులకు ఎవరికైనా కావాలనుకున్నట్టయితే సోమవారం మార్కెట్కి వచ్చి ఎద్దులు అయితే చూసుకోండి. మళ్ళీ ఇవాళ మార్కెట్ ఏ విధంగా అయితే ధరలు అయితే నడుస్తుందో కనుక్కుందాము. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ షేర్ చేయండి. మీకు కంటిన్యూగా వీడియోలు రావాలనుకుంటే లైక్ చేయండి. మళ్ళీ మా వీడియో వేరొకరికైతే షేర్ అవుతుంది. చూస్తున్నారు కదా మార్కెట్కి అయితే ఏ విధంగా అయితే రావడం జరిగిందో. ఈ వారం అయితే భారీ ఎద్దు అయితే రావడం జరిగింది. మళ్ళీ ఇవాళ మార్కెట్ ఏం ధరలు అయితే నడుస్తుందో కనుక్కుందాము. చూసినారు కదా ఈ విధంగా అయితే రావడం జరిగింది. వెళ్ళిపోదాము మళ్ళీ ధరల విషయానికి అయితే వెళ్ళిపోయి ప్రతి ఒక్క కాడిని అయితే ధరలు అయితే కనుక్కుందాము. ఈ విధంగా అయితే పత్తికొండ మార్కెట్ ఉంది. ధరల విషయానికి అయితే వెళ్ళిపోదాము. ఓకే, ఏం చెప్తారో కనుక్కుందాము. చూద్దాము, మంచి సైజులో అయితే ఉండదు. ఏం చెప్పినాను?
1.65 చెప్తున్నా.
ఒకటి పళ్ళు కడబలు.
65. కడపలో.
పనికి ఎట్లా వస్తాను?
ఇట్లానే ఇప్పుడు
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. 1,65,000 అన్న, 1,65,000.
1,65,000.
కడమలుపులు 1,65,000 అయితే చెప్తున్నాడు అన్న. అన్న ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
ఫిక్స్ అయితే లేదు కానీ పనికి ఒక పక్క రెండు పక్కల ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఫిక్స్. ఇట్లానే.
1,65,000 అయితే చెప్తున్నాడు అన్న. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూసినారు కదా, నెంబర్ అయితే తీసుకుందాం అన్నది. నా నెంబర్ చెప్పాను, నెంబర్ చెప్పు.
62 81
62 81 06 11 01.
11 01.
పేరేనా?
ఉదయ్.
ఎవరు? ఆదోని. ఇవి కానీ ఉదయ్ అన్నగారు రెండో కాడు 1,40,000 అయితే చెప్తున్నారు. చూడండి, ఇవి కానీ మంచి సైజులో అయితే ఉన్నాయి.